హలో అండి, welcome to Godha collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో బనారస్ లెహెంగాస్ అండి, వెల్వెట్ బ్లౌజ్తో డిజైన్ చేసాము అండ్ బోట్ నెక్ బ్లౌజెస్ చేసాము అండ్ కొన్ని పట్టు స్టైల్గా చేసామన్నమాట. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, ఏ ప్రైజెస్లో ఉన్నాయి అనేసి ఐడియా వస్తుందండి. ఇవన్నీ కూడా మనం శ్రావణం, ఆషాఢం అండ్ బోనాలు సెలబ్రేషన్స్కి, ఫెస్టివల్కి డిజైన్ చేసామన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న కలర్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. చాలా డార్క్ కలర్ అనమాట. బాటిల్ గ్రీన్లో మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి రాణి పింక్, మెజెంటా పింక్ అంటాం కదా, ఆ షేడ్ అనమాట. వెల్వెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము. బ్లౌజ్లో బూటీ స్టైల్గా ఉంది కదా, అలా బ్లౌజ్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో సిరామిక్ స్టోన్తో ఒక బూటీ ప్యాచ్ వర్క్లా చేసాము. ఇక్కడ వచ్చేసి కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది, హ్యాండ్స్ నార్మల్ షార్ట్ హ్యాండ్స్ అనమాట. చాలా బాగుంది ప్యాటర్న్ అంతా కూడా. లుక్ వైజ్గా చూస్తున్నాం కదా, టాజిల్స్ వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్తో కింద మనం హ్యాంగింగ్స్ని కూడా అటాచ్ చేసాం అనమాట. బ్లౌజ్లో ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. అండ్ లెహెంగాలో కూడా అండి ఎలా ఇచ్చామంటే ఇదంతా కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అనమాట. ఇక్కడ బార్డర్ నుంచి కింద ఉన్నదంతా లోపల ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంది. కొన్నిటికైతే డబల్ ఫోల్డ్ చేయాల్సి వచ్చింది ఫ్యాబ్రిక్ వచ్చి. ఇక్కడ మనం చిన్న కైరీ బార్డర్ని, ఇక్కడ బనారస్లో మనకి ఎలాంటి బుటా అయితే ఉందో సేమ్ కలర్ కాంబినేషన్స్తో కైరీ బార్డర్తో స్టిచ్ చేసాము. చాలా బాగుంది colour combination and pattern style కూడా. మనకి పట్టు స్టైల్గా కావాలి అండ్ ఇమిటేషన్ పట్టులో, ప్యూర్ పట్టు అయితే మనకి 5000 అబౌవ్ ఉంటాయండి. అలా ఇమిటేషన్ స్టైల్గా మనకి మంచి హోల్సేల్ ప్రైస్లో కావాలి అంటే ఇలాంటి ప్యాటర్న్ చాలా బాగా సెట్ అవుతుంది అండ్ మంచి ఫెస్టివల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. బ్యాక్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చూస్తున్నాం కదా. ఫ్రిల్ కూడా 2+ అయితే ఉంటుందండి, మినిమం 2 మీటర్స్ ఉంటుంది ఫ్రిల్. వీటిలో ఉన్న సైజెస్ అన్నీ కూడా చెప్తాను చూడండి. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. మ్యానిక్వీన్కి వేసిన ఫొటోస్ ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేస్తాము చూడండి. ఇది వచ్చేసి 3 years size starting size అనమాట. 4 years, 5 years size, 5 and 6. Pattern మాత్రం కోల్డ్ స్లీవ్స్ కానివ్వండి, బ్లౌజ్లో ఎక్స్టెండ్ ఫోల్డింగ్, లెహెంగాలో extend folding and stitch part అంతా రివర్స్గా ఉండడం, సైడ్ స్టిచెస్ ఆప్షన్ అన్నిట్లో కూడా కామన్గా ఉంటుంది. తమ్నైల్ పైన కూడా సైజెస్ని మెన్షన్ చేస్తానండి. మీరు రెడీమేడ్లో 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36 మ్యాక్సిమం సైజ్ అండి. 38 లాస్ట్ సైజ్ అనుకోండి, ఆ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. రెడీమేడ్లో మనం బేబీకి ఎలాంటి సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నామో సేమ్ సైజ్ అనమాట. వీటిలో మనకి మళ్ళీ ఎక్స్టెండ్ అండ్ సైడ్ స్టిచెస్ ఉండడంతో మనం ఫ్యూచర్లో యూస్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. అండ్ బేబీకి ఎక్కడా గుచ్చుకోకుండా రివర్స్ స్టిచ్చింగ్తో ఉంటుంది అనమాట. మనం కస్టమైజ్ చేయించుకుంటే బేబీకి ఎక్కడ గుచ్చుకోవద్దండి, మా బేబీ వేసుకోవద్దు అలా అనుకుంటాం కదా, మంచి ఫ్యాబ్రిక్ తీసుకుని కస్టమైజేషన్ చేసుకుంటాము. అండ్ ఎక్స్టెండ్ ఉండడంతో ఎక్కువగా యూజ్ చేసుకుంటాము. పిల్లలు కూడా ఏంటంటే చాలా కంఫర్ట్గా డే మొత్తం ఉంచుకోవడానికి చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారు.
మనం ఫ్యాబ్రిక్ తీసుకుని టైలర్ దగ్గర తిరిగి అవుట్ఫిట్ రాకపోతే చాలా రిస్క్ ఉంటుంది కదండి మనం ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయించుకోవాలంటే. అదే మనం టెలిగ్రామ్లో అవుట్ఫిట్స్ ఉన్నాయండి, ఒక 2000 అబోవ్ అవుట్ఫిట్స్ ఉన్నాయన్నమాట. అవి చూస్తే కూడా మీకు ఐడియా వస్తుంది, బేబీకి ఎలా ఉంటుంది, మా బేబీకి ఎలా కావాలనుకుంటున్నాం, మీ బేబీకి అలా తెలుస్తుంది కదా, అలా దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం ఈ ప్యాటర్న్లో 20 సైజ్ స్టార్టింగ్ నుండి 34, 32 సైజ్ లాస్ట్ సైజ్ ఉందన్నమాట. 10 ఇయర్స్ వరకు 32, 34. 2 ఇయర్స్ హెల్దీగా హైట్ ఉంటుందండి. ఇప్పుడు 2 కంప్లీట్ అయింది, థర్డ్ వచ్చింది అన్న బేబీకి తీసుకోవచ్చు అనమాట. నేను మెజర్మెంట్స్ని కూడా షేర్ చేస్తానండి, ఇన్ కేస్ మీకు స్టార్టింగ్ కదా తీసుకోవాలంటే ఐడియా లేకపోతే. ఆల్రెడీ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైతే నేను ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదండి. 1450 ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. ఇది ప్యూర్ మనకి బనారస్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా కైరీ కలర్గా మనకి బుటా వర్క్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ మిడిల్లో వచ్చేసి థ్రెడ్ లైన్స్ అండ్ సీక్వెన్స్ వర్క్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది and Telegram link, Instagram link ఇవన్నీ కూడా ఉంటాయండి. మీరు చూడొచ్చు అవుట్ఫిట్స్ అన్నీ కూడా. మనం యూట్యూబ్లో షార్ట్ వీడియోస్గా కూడా పోస్ట్ చేసామన్నమాట అవుట్ఫిట్స్ ఎలా ఉంటుంది అనేసి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. మేము ప్రజెంట్ అయితే Indian Post and DTDC services చేస్తున్నామండి. మీ కంప్లీట్ అడ్రస్ని షేర్ చేస్తే మీకు ఏ సర్వీస్ అవైలబుల్ ఉందో ఒకసారి చెక్ చేసుకుని ఆ సర్వీస్కి అయితే కొరియర్ చేస్తాము. వెయిట్ని బట్టి అండ్ సర్వీస్ని బట్టి ఉంటుందండి కొరియర్ ఛార్జెస్ అనేసి. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. ఇప్పుడు మనం చూస్తున్నామండి కాంబినేషన్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. సేమ్ ఇది కూడా మనకి లైట్ కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది, వెల్వెట్ బ్లౌజ్ అనమాట. ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది and extend folding. Lehenga inner వచ్చేసి సాటిన్ ఉంటుంది. ఈ స్టైల్ ఒక 2 పీసెస్ని ఫ్లేర్ స్టైల్గా డిజైన్ చేసామండి. దీనిలో 2 and 3 years size available ఉంది. కలర్ కాంబినేషన్ టొమాటో రెడ్ అండి. సేమ్ నెటెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. టొమాటో రెడ్ కలర్తో నెటెడ్ ఫ్యాబ్రిక్ 8 మీటర్స్ ఫ్లేర్గా పెట్టి డిజైన్ చేసాము. చిన్న కైరీ బార్డర్, మనకి బూటీ వర్క్గా ఏ కలర్ అయితే అంటే కైరీ కలర్ అనమాట, సేమ్ కలర్లో బార్డర్ని స్టిచ్ చేసాము. ఫ్యాబ్రిక్ అంతా కూడా అండి ప్యూర్ బనారస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బూటా అంతా కూడా బనారస్తో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ది థ్రెడ్ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది అనమాట. ఇవి 2 పీసెస్ని డిజైన్ చేసాము. ఇది ఫుల్ బ్లౌజ్ అండి. Full blouse and waist part నుంచి మనకి లెహెంగా అనేది స్టార్ట్ అవుతుంది. లెహెంగా ఇన్నర్ వచ్చేసి మనకి సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
2 and 3 years size, maximum 4 years వరకు యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం ఏ సైజ్ తీసుకున్నా మినిమం 1 year plus అయితే ఎక్స్ట్రాగా యూజ్ చేసుకోవచ్చు. సేమ్ బ్లౌజ్లో సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. స్టిచ్ పార్ట్ అంతా రివర్స్గా ఉంటుంది. బ్యాక్ రోప్ ఉంటుంది మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. చూసాం కదా అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీటిల్లోనే బార్డర్ స్టైల్గా డిజైన్ చేసాము. ఆ బార్డర్లో వచ్చేసి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ పెడుతున్నాం కదా, సేమ్ అలా ఉంటుంది. ఆ పీసెస్ కూడా చూద్దాము. 4 years size same మనకి లెహెంగా అంతా కూడా tomato red colour, blouse same colour combination అనమాట. ప్యాటర్న్ ఒకటే మనకి ఫోల్డ్ చేసి అండ్ పైన వచ్చేసి బార్డర్ ఉంటుంది. 4 years, 5 and 6 years, 6 and 7 years, 7 and 8 years, 8 and 9 years, 9 and 10 years. మీకు క్లియర్ పిక్ స్క్రీన్ పైన కూడా ఉంటుందండి, చూడొచ్చు. 10 and 11 years, 11 and 12 years. 11 years వాళ్ళు కూడా చాలా హెల్తీగా హైట్ ఉంటున్నారండి. లేదు సన్నగా ఉన్నా కూడా హైట్గా ఉంటున్నారనమాట. వాళ్ళ లెహెంగా లెంత్ అంటే వేస్ట్ నుండి మనకి లెంత్ అండ్ బ్లౌజ్ లెంత్ కూడా ఒకసారి చెక్ చేసుకుని తీసుకోవచ్చు. వీటిల్లో కూడా మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అయితే ప్రతి దానిలో ఉందండి. మినిమం 5 to 6 inches folding ఉంది. మనం ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇన్నర్ సాటిన్ ఉంటుంది. బేబీస్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ మనకి మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. సైజెస్ చూద్దామండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ చిన్న ప్యాచ్ వర్క్ అండ్ సిరామిక్ స్టోన్స్తో, గన్ మెటల్ స్టోన్స్తో హైలైట్ చేసాము. చాలా బాగుంది colour combination, dark bottle green and tomato red colour. Next sizes వచ్చేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ సైజెస్ అండ్ కాంబినేషన్స్ చూద్దామండి.
ఇప్పుడు మనం చూస్తున్న కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మెహందీ గ్రీన్ అనమాట లెహెంగా అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ కలర్, అంటే నియర్ మనకి వైన్ కలర్ షేడ్ ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి షోల్డర్ నుండి లెంత్ అండ్ వేస్ట్ నుండి మనకి ఫ్లోర్ లెంత్ లెహెంగా ఉంటుంది. వీటిలో ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా మనకి extend folding and side stitches option ఉంటుంది. ఇవన్నీ కూడా ఈజీగా 2 years plus అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. లెహెంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ బనారస్ ఉంటుంది. మనకి జకార్డ్ బుటా అనమాట. ఇదంతా కూడా ఖైరీ కలర్తో ఉంటుంది. సేమ్ కలర్తో బార్డర్ని హైలైట్ చేసాము. ప్యాటర్న్ అన్నీ కూడా సేమ్ ఉంటుందండి. ఇక్కడ కూడా మనం చూస్తే కోల్డ్ స్లీవ్స్ అనమాట. నెక్ వచ్చేసి front and back round neck ఉంటుంది. ఇది ఫుల్ లెహెంగా అండ్ బ్లౌజ్ అనమాట. అంటే ఫుల్ బ్లౌజ్ షోల్డర్ నుండి వేస్ట్ పార్ట్ వరకు ఫుల్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ లెహెంగానే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి సిరామిక్ స్టోన్స్తో అండ్ కోన్ వర్క్తో హైలైట్ చేసామన్నమాట. స్టోన్స్తో చూస్తున్నాం కదా, అంత లుక్ ఉంటుంది. అండ్ మ్యాన్క్విన్కి వేసిన ఫోటో కూడా ఉంటుందండి, నేను షేర్ చేస్తాను. వీటిలో సైజెస్ కూడా చెప్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని మెన్షన్ చేయండి. మీరు అవైలబిలిటీ చెక్ చేసుకునేటప్పుడు సేమ్ టైంలో మీ కంప్లీట్ అడ్రస్ని షేర్ చేస్తే ఏ సర్వీస్ అవైలబుల్ ఉందో ఒకసారి చెక్ చేసి వెంటనే అవైలబిలిటీ చెప్తామండి. ఇవి బుక్ చేసుకున్నవన్నీ కూడా Saturday సండే బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ప్రైజెస్ అనమాట. మండే మీకు కొరియర్ చేసి ఈవినింగ్ వరకు ట్రాక్ డీటెయిల్స్ని అయితే ప్రొవైడ్ చేస్తాము. వీటిలో సైజెస్ చూద్దామండి. కలర్ చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని మెన్షన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి స్క్రీన్ పైన మీకు క్లియర్ పిక్ ఉంటుంది చూడండి. మెహందీ గ్రీన్ అంటే మంచి bright mehndi green and dark purple colour. 4 year size, 5 year size. హెల్దీగా ఉంటుంది బేబీ. అండ్ ఇప్పటికి కాదండి, ఫ్యూచర్లో యూజ్ చేస్తామన్న వాళ్ళు నెక్స్ట్ సైజ్ తీసుకోండి. అండ్ రెగ్యులర్గా ఏజ్ వైజ్గా కాదండి, బేబీకి మీరు ప్రజెంట్ ఏ సైజ్ అయితే యూజ్ చేస్తున్నారో ఆ సైజే తీసుకోండి. 6 and 7 year size, 7 and 8 year size, 8 and 9 year size. ఇవన్నీ కూడా ఫుల్ బ్లౌజెస్ ప్యాటర్న్ అండి. 8 and 9 year size, 10 years, 9 and 10 year size, 10 and 11 year size. కొంచెం బిగ్ సైజెస్లో ఉన్న వాళ్ళు కొంచెం హైట్ ఉంటారండి బేబీ. మేము ఎప్పుడు నెక్స్ట్ సైజ్ తీసుకుంటామంటే మీరు షోల్డర్ నుండి బ్లౌజ్ లెంత్ అండ్ వేస్ట్ నుండి ఫ్లోర్ లెంత్ ఒక్కసారి మెజర్మెంట్ చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. సైజెస్ చూద్దాం ఇప్పుడు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
11 years వరకు తీసుకుని మనం 12 years plus అంటే ఎక్స్టెండ్ అయితే ఇంత మనం బార్డర్ ఎంత అయితే ఉందో ఎక్స్టెండ్ ఇక్కడ నుండి same 6 to 7 inches extend border, extend folding ఉంది. నెక్స్ట్ సైజెస్ అండ్ కాంబినేషన్స్ చూద్దామండి. డ్రెస్ డిజైన్స్ మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.